మిడ్మానేరు ముంపు గ్రామాల ప్రజలకు నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు ఇందిరమ్మ ఇండ్ల కొరకు రెండు వందల ముప్పై నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలు మంజూరు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ vemulawada అర్బన్ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో నంది కమాన్ వద్ద సీఎం చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రుల చిత్రపటాలకు చేసిన పాలాభిషేకం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముంపు గ్రామాల ప్రజల చిరకాల కోరిక నెరవేర్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ నెల ఇరవైన vemulawada లో జరిగే సీఎం రేవంత్ రెడ్డి సభకు పెద్ద ఎత్తున ప్రజలు తరలి రావాలని కోరారు.
ముంపు గ్రామ ప్రజల నిర్వాసితుల చిరకాల కోరిక గత ప్రభుత్వము జూన్ పద్దెనిమిది రెండు వేల పదిహేనున రాజన్న తంతల మీద రాజన్న ఆలయానికి ఏటా వంద కోట్లు ఇస్తాని రాజన్నకు శటకోపం పెట్టి అనాపైస బడ్జెట్లో పెట్టని బీఆర్ఎస్ ప్రభుత్వ అధినేత కేసీఆర్, అదేవిధంగా అదే రోజు ముంపు గ్రామాలకు సంబంధించిన నిర్వాసితులకు ఐదు లక్షల నాలుగు వేల బెడ్రూమ్ ఇస్తాని ఇవ్వని మాట ఏదైతే ఇవ్వని సందర్భం ముంపు గ్రామాల ప్రజలు చిరకాలంగా ఉద్యమాలు చేసి పాదయాత్రలు, వంటావార్పు, ధర్నాలు, రాస్తారోకలు, అమరనిరాహార దీక్షలు, అందులో మేము సైతం పాల్గొని ఆ క్రమంలో వీరికి అండగా పిసిసి అధ్యక్షుడి హోదాలో ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రావడం, వారితో పాటు ఇప్పటి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, జీవన్ రెడ్డి గారు, చొప్పదండి ఎమ్మెల్యే సత్యం గారు, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు, ఇలా అనేక మంది కాంగ్రెస్ పార్టీలో అడ్డు లక్ష్మణ్ కుమార్ తో సహా అందరం కూడా ఆనాడు ముంపు గ్రామాల ప్రజలు బాసటకు నిలబడి ఒక భరోసానిచ్చినాం. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ప్రజాపాలన ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు మీకు ఐదు లక్షలు ఇచ్చే ఏర్పాటు చేస్తామని ఈరోజు ముంపు గ్రామాల మీదుగా పాదయాత్రలో వెళ్ళినటువంటి మరి పిసిసి అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక సందర్భాల్లో వారికి చెప్పడం జరిగింది. ఆ దానికి అనుగుణంగా ఈ ఇరవై తేదీన రాజన్న ఆలయానికి శటకోపం పెట్టిన ఆనాటి ప్రభుత్వం ఇస్తానివ్వని బడ్జెట్లో మనం ఈరోజు యాభై కోట్లు బడ్జెట్లో పెట్టుకొని రాజన్న ఆలయ అభివృద్ధికి శంకుస్థాపన చేయడానికి వస్తున్న క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి అంశాన్ని మనం ఆనాడు భరోసాలో భాగంగా అక్కడ ముంపు గ్రామాల్లో నిద్ర చేసినాం. అక్కడి నుంచే పాదయాత్ర వెళ్ళినాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనం వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాల్సిందని చెప్పని వారి దగ్గర మన పక్షాన కోరగానే మా మిడ్ మానేర్ ముంపు గ్రామాల ప్రజలకు నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు మందికి ఇందిరమ్మ ఇండ్ల కొరకై రెండు వందల ముప్పై నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలు నిన్నటి రోజు జీవో రూపంలో మంజూరు చేసినందుకు రేవంత్ రెడ్డి గారికి సహకరించినటువంటి పెద్దలు పొన్నం ప్రభాకర్ గారికి, భట్టి విక్రమార్క గారికి, శ్రీధర్ బాబు గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, గృహ శాఖ మాత్యులు, పక్కనున్నటువంటి శాసనసభ్యులు చొప్పదండి సత్యం గారికి, మానకొండూరు యాభై కోట్లు ఈరోజు వేల రాజన్న ఆలయ అభివృద్ధి కోసం, మరో ఇరవై ఆరు కోట్లు కావాలంటే కూడా వెంటనే దానికి జోడించి డెబ్బై ఆరు కోట్లతో ఈరోజు, అదేవిధంగా వేల పట్టణంలో వెడల్పు రోడ్డు కంటే కూడా నిధులు ఇచ్చేటువంటి కార్యక్రమం, అదేవిధంగా అనేక విద్యాలయాలకు సంబంధించిన అంశం, అనేక రోడ్లకు సంబంధించిన అంశం, ఈరోజు నేతన్నల చిరకాల కోరిక సిరిసిల్ల నేతల చిరకాల కోరిక యార్డు డిపో యాభై కోట్లు మంజూరు చేసి vemulawada ప్రారంభం చేసే కార్యక్రమం, రైతన్నల చిరకాలిక కోరిక శ్రీపాద ప్రాజెక్ట్ ఈరోజు కలిగొండ సూరం ప్రాజెక్ట్ దగ్గర పనులు ప్రారంభం కావడానికి, మరిపల్లి చెరువు ప్రారంభమవుతుంది, లచ్చపేట దగ్గర చెరువు ప్రారంభమవుతుంది, మలక్పేట రిజర్వాయర్ నుంచి ఈరోజు సముద్ర లింగాపూర్ వరకు కూడా కాలువ ద్వారా నీళ్లిచ్చే కార్యక్రమం. ఈ విధంగా అన్ని వర్గాలకు సంబంధించినటువంటి కార్యక్రమాల అమలు కోసం గౌరవ ముఖ్యమంత్రి ఇరవై తేదీ వస్తున్న క్రమంలో ఈ విధంగా జీవో రూపంలో మిడ్ మానేర్ ముంపు గ్రామాలకు సంబంధించిన ప్రజలకు ఇంచుమించు.